జై శ్రీరామ్ అండి. ఎలా ఉన్నారు? ఈరోజు టాపిక్ ఏంటి అంటే, ఎప్పుడు కోడళ్ళ గురించే మాట్లాడతాను, అత్తగారులకి సపోర్ట్ చేస్తాను అని నా మీద పెద్ద అభియోగం చేస్తుంటారు కోడళ్ళు. కానీ సమస్య ఎక్కడుందో అక్కడ మాట్లాడుతుంది ఈ గిరిజ అని చెప్పి మీరు అర్థం చేసుకోవాలి. టాపిక్లోకి వెళ్ళిపోతే, నేను మొన్న ఒక హోటల్కి వెళ్ళానండి. హోటల్కి వెళ్తే అక్కడ కిట్టి పార్టీ చేసుకుంటున్నారు లేడీస్ అంతా. ఒక 19 మంది వచ్చారు. అబ్బా ఏమి గందరగోళం, గడిబిడ, అంతా 50+ వాళ్ళే మొత్తం అంతా. ఒక యూత్ ఎలా ఉంటుందో, ఒక 20 ఏళ్ళ వాళ్ళు, 25 ఇంటర్ సెకండ్ ఇయర్ బీటెక్ పిల్లలు కలిస్తే ఎలా ఉంటుందో అంత కోలాహలంగా చక్కగా చేసుకుంటున్నారు. బాగుంది. భోజనం అయిపోతుంది, బిల్ కోసం రెడీ చేస్తున్నారు. ఈ లోపల వాళ్ళు అక్కడే ఏదో గేమ్లు ఆడుకుంటున్నారు, ఏదో చేస్తున్నారు. మొత్తం 19 మంది ఒకే టేబుల్ బుక్ చేసుకున్నారు. ఒక లోపల ఒక వాళ్ళకి అడ్డంగా ఒక డస్క్ లాంటిది పెట్టారు. బాగుంది అక్కడ వరకు. తీరా చూస్తే దాంట్లో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క ప్రాబ్లం. మా పిల్లలు స్కూల్ నుంచి వచ్చే టైం అయిపోయింది, మా హస్బెండ్ వచ్చే టైం అయింది, ఎవరో కొరియర్ వాడు వచ్చాడు, ఇలా ఏవేవో చెప్పుకుంటుంటే ఒక ఆవిడ ఉన్న ఆవిడ ఉండకుండా, నీకేం ప్రాబ్లం ఉంది, మీ కోడలు ఉందిగా, ఇంటికి వెళ్ళేసరికి అన్నీ చేస్తుంది, అన్నీ శుభ్రంగా చేసి పెట్టేస్తుంది, నువ్వు ఇంటికి వెళ్ళి రెస్ట్ తీసుకోవడమే నీకు హ్యాపీ అంది ఒక ఆవిడ. ఏమి హ్యాపీ నా బొందా, ఏమి హ్యాపీ నాకు, నా జీవితానికి హ్యాపీ ఏడ్చిందా? ఎప్పుడు చూసినా డేటు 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 అని చెప్పి కూర్చుంటుంది అస్తమానం 24 గంటలు. ఒక పండగ లేదు, ఒక పబ్బం లేదు. పెళ్ళై 5 ఏళ్ళు అయింది, ఇంతవరకు పిల్ల లేరు, జల్లా లేరు, ఏం ఉపయోగం ఎంత చేస్తే మాత్రం అని చెప్పి మాట్లాడారండి. నాకైతే పెద్ద ఆవిడ అయితే అయింది కానీ చంప పగలగొట్టాలన్నంత కోపం వచ్చిందండి నాకైతే. అమ్మ స్థానంలో ఉన్న మనిషి అవ్వచ్చు, కాదని నేను అన్ను. అంటే ఒక పిల్లలు పుట్టకపోవడానికి ఒక లేడీస్దే ప్రాబ్లం అని చెప్పి ఇంకో లేడీ ఎలా మాట్లాడేస్తారు అనేది కోపం తెప్పించింది నాకు. ఒక ఆడవాళ్ళకి పిల్లలు పుట్టకపోతే డేట్ వస్తే అదే డేట్లో ఆవిడకి వచ్చాయి కదా, అదే పర్సనల్ ప్రాబ్లం ఆవిడ ఫేస్ చేశారు కదా. పండగ అంటే ఆ పండగకి ఆ డేట్ రాకుండా ఉంటుందా? ఇవాళ ఉగాది పండగ కానీ డేట్కి ఏమైనా తెలుస్తుందా లేడీస్ ప్రాబ్లంకి? మినిమం కామన్ సెన్స్ లేకుండా అక్కడ స్టాఫ్ ఉన్నారే, అందరూ ఉన్నారే హోటల్లోని లేకుండా క్యాజువల్గా ఫ్రెండ్స్ దగ్గర మనం ప్రతి విషయం చెప్పుకుంటాం, తప్పులేదు. కానీ పర్సనల్ ప్రాబ్లం నేను పిల్లలు పుట్టని దాన్ని కూడా నువ్వు కోడలి మీద నెట్టడం అనేది చాలా తప్పు అంట నేను. చాలా చాలా తప్పు. పాత రోజుల్లో అన్నీ అయిపోయినాయి. నేను ఎప్పుడు నెత్తి నోరు కొట్టుకుంటుంది అదే, పాత రోజుల్లో అన్నీ అయిపోయినాయి, అందరూ ఇబ్బందులు పడ్డారు, అత్తలు ఇబ్బంది పడ్డారు, కోడళ్ళు ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు అంతా ఫ్రెండ్స్, అత్తలు కోడళ్ళు చక్కగా ఫ్రెండ్స్ లాగా, కజిన్స్ లాగా, చక్కగా ఫ్రెండ్స్ లాగా ఉంటున్నారు. అలా ఉండమనే చెప్తుంది నా వీడియోలో నేను. ఒక కోడలు మన ఇంటికి వచ్చింది అంటే అది స్వేచ్ఛగా ప్రశాంతంగా మన ఇంట్లో ఉంటే ఇంకా పుట్టిల్లు గుర్తుకు రాకూడదు అనేటట్టు చూడగలిగితేనే మనం మన పిల్లని మన ఇంటికి, ఆ పిల్లని మన ఇంటికి తెచ్చుకోవాలి. అంతేగాని పిచ్చ చేష్టలు చేసి ఆ అమ్మాయికి డేట్ వస్తే మనమే ఇబ్బంది పడి, ఆ అమ్మాయికి పర్సనల్ ప్రాబ్లం వస్తే ఆ అమ్మాయి మొహం మీద అనేసి, అమ్మాయి ఏం చేస్తుంది దానికి? నువ్వేమైనా కావాలంటే ఏమైనా తీసుకెళ్ళి డాక్టర్ దగ్గర చూపించాలి, చేతనైనా సహాయం చేయాలి.
చచ్చా చాలా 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 ఆడవాళ్ళంటే ఆడవాళ్ళే. ఎప్పుడు నా వీడియోలో చెప్తోంది ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు అని చెప్తోంది నేను. అందుకే ఒక అత్తగారు అవని, తల్లి అవని, కూతురు అవని, కొడుకు అవని, అందరూ ఆడవాళ్ళకి ఆడవాళ్లే శత్రువులు. కొడుకులును దీంట్లో హస్బెండ్ల పాత్రలు అసలు ఉండవు. ఏ ఇంట్లో గొడవలు స్టార్ట్ అయినా ఆడవాళ్ళ వల్లే నాశనం అవుతాయి కుటుంబాలు. అలాంటిది ఎప్పుడు చూసినా డేట్లు అంటుంది, అవంటుంది ఇవంటుంది, అస్తమానం ఒక పిల్ల లేరు పీచు లేరంటే. నేను మొన్న ఒక ఊరు వెళ్తేనండి, నాన్నగారు వాళ్ళ ఊరే మన విలేజ్కి వెళ్ళినప్పుడు ఒక అతన్ని కూర్చుని ఉంటే ఎంతమంది పలకరించడానికి వచ్చారు, ఏ అమ్మగారు బాగున్నారా, ఏమ్మా బాగున్నావా, చాలా రోజులైంది నేను చూసి, చాలా సంవత్సరాలు అయిందని. అంటే ఎంతమంది పిల్లలు అంటే చాలా అప్సెట్ అయిపోయాడు అతను, మగ ఆయన. అందరూ పిల్లలు లేరని అంటున్నారమ్మా అన్నాడు. నువ్వెవడరా బాబు పిల్లలు లేరంటే నీ కాళ్ళకి దండం పెట్టాలి ఎవడైనా. నీకు ఇంకోటి చెప్తా గుర్తుపెట్టుకో, మొన్నే తిరుపతి దేవస్థానంలో కూడా ఒక గురువు గారు చెప్పాడు, పిల్లలు లేని వాళ్ళు అదృష్టవంతులు, గత జన్మలో ఎవరికి రుణానుబంధం లేని వాళ్ళకే పిల్లలు ఉండరు. మనం గత జన్మలో ఎవరికైనా అప్పు ఇచ్చి అప్పు తీసుకుని ఎగ్గొట్టి వాడికి ఏమైనా కట్టకపోతే వాడు ఈ రోజు మనకి పిల్లల రూపంలో పుడతారు నాయన, మిమ్మల్ని కాల్చుకు తినటానికి. అది చేయరా, ఇది కొనిపెట్టరా, అది తీసుకురారా, ఇది తీసుకురారా, ఈ బట్టలు కొనరా, ఆ బట్టలు కొనరా అని నువ్వు కింద జన్మలో చేసిందే ఈ రోజు నీ పిల్లల రూపంలో వచ్చి నిన్ను పీడిస్తూ ఉంటారు అని చెప్పారు. మొన్న తిరుపతి దేవస్థానంలో వెళ్ళినప్పుడు ఎవరో స్వామీజీ చెప్తున్నారు. అలాగే మన పిల్లలు మన గత జన్మ రుణానుబంధాలు అప్పులు మనం కట్టలేకపోతే ఈ జన్మలో మనకి పిల్లల రూపంలో అప్పులు ఇచ్చిన వాడు మనకు వచ్చి మన సతాయిస్తూ ఉంటారట వాళ్ళు. తెలిసిందా? అది గడిగడికి కోరికలు, వెంటనే ఆ కోరిక ఈ కోరిక పిల్లలకి ఎలా వస్తుంటే, ట్యాబ్ కొంటే ఫోన్ అంటారు, ఫోన్ కొంటే ల్యాప్టాప్ అంటారు, ల్యాప్టాప్ కొనిన తర్వాత బైక్ అంటారు, బైక్ కొనిస్తే కార్ అంటారు, ఇవన్నీ అయిపోయిన తర్వాత బాషర్ట్లు అంటారు, ఇవన్నీ అయిపోయిన తర్వాత ఇంకోటి వస్తుంది వాళ్ళకి, ఊపు అంటారు. ఎన్ని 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 వీళ్ళందరూ అప్పులతో మనం కట్టలేకపోతే కింద జన్మలో వాళ్ళు మనకి పిల్లల్లాగా పుడతారు. అప్పుడు చెప్పా, రే నాయనా నీకు అప్పులు బాధ ఎవడికి లేదు, నీకు రుణానుబంధం లేదు, నువ్వు పోయే టయానికి పోయేటప్పుడు అమ్మ తలకొరువు పెట్టేవాడు ఉండాలి కాడా, రే నీకు 100 మంది వచ్చి పెడతారా పాపం, రే వాడు లేనివాడు వాడికి ఎవరికైనా పెట్టండి, వాళ్ళు లేనివాడు రా వాడికి ఏమైనా చేయండి రా, పిల్లలు లేరురా వాడికి ఏం చేద్దామంటే ఊరు ఊరు నీ వెనకాల ఉంటుందిరా, పిల్లలు ఉంటే ఉన్న ముగ్గురు కొట్టుకు చచ్చారనుకో నేనెందుకు పెట్టాలి తండ్రికి, నేనెందుకు పెట్టాలని చెప్పి కొట్టుకుంటే సోద్యం చూసినట్టు చూసి వాళ్ళ కొడుకులకే బాధ్యత లేనప్పుడు ఊళ్ళో వాళ్ళు మనకేం బాధ్యతరా, పదండ్రా పోదాం, ఇట్లాంటి దిక్కుమాల ఫ్యామిలీ దిక్కుమాల కొడుకులను కన్నాడు ఆయన, ఆయనంత దరిద్ర బతికి ఎవరికి ఉండదు అనుకుంటారు వాళ్ళు. అలాగే మనం చెప్పేది ఏంటి అంటే, ఎప్పటికైనా సరే పిల్లలు లేని వాళ్ళు అదృష్టవంతులు. అందుకని ఆవిడ కోడల్ని అలా మాట్లాడటం అనేది చాలా చాలా తప్పనిపించింది నాకైతే. మీ అందరికి కూడా ఏమనిపిస్తే, నేను మాట్లాడింది ఏమైనా తప్పు అనిపిస్తే చెప్పండి. పిల్లలు అనేది దేవుడిచ్చిన వరాలు లేకపోతే ఇంకోటో కాదు. మనకి ఎవరితోనూ పూర్వజన్మలో అప్పులు లేకపోతే పుట్టట్లేదు అంతే. ఫీల్ అవ్వాల్సిన అవసరం అయితే అంతకంటే లేదు. అర్థమైందా? ఫీల్ అవ్వాల్సిన అవసరం అంతకంటే లేదు. ఫీల్ అవ్వమాకండి. మొన్న కూడా నేను ఒక ఆవిడ బాధపడుతుంది, పిల్లలు లేరండి అంటే, పిల్లలు దేనికి ఉంటారండి, దేనికి ఇప్పుడు మీరు బాధపడాల్సిన అవసరం? మీ ఒక్కళ్ళ వల్లనా? హస్బెండ్ ఉన్నాడు. అంతేగాని హస్బెండ్ను మానేసి ఎప్పుడు ఆడదాందే తప్పు, ఆడదాని వల్లే పిల్లలు లేరు, ఆడదాని వల్లే ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి అనుకుంటే ఎలా కుదురుతుంది చెప్పండి? ఎప్పుడు ఇదేనా లేడీస్ని మాట్లాడటమేనా ఎప్పుడు చూసినా? చాలా చాలా బాధాకరమైన విషయం అనిపించిందండి. పర్సనల్ ప్రాబ్లం అనేది లేడీస్ది ప్రతి ఒక్కళ్ళకి ఉంటుంది. కోడలికి అత్తగారికి కూడా తెలుసు ఆ విషయం. అయినా సరే మాట్లాడటం. పిల్లలు లేకపోతే చక్కగా ఏదైనా ట్రీట్మెంట్ తీసుకోవాలి, అది కూడా లేకపోతే చక్కగా ఆశ్రమాల నుంచి తెచ్చుకోవాలి. ఎంత అదృష్టం అండి వేరే పిల్లల్ని తెచ్చుకుని మన ఇంట్లో పెంచుకోవడం అంటే. జన్మ జన్మల ఏవో బంధాలు ఉంటేనే మనం వేరే వాళ్ళకి మన ఇంట్లో ఆశ్రమం ఇవ్వగలుగుతాం. అంతేగాని నీ కడుపున పుట్టిన వాడిని చూసుకోవడంలో పెద్ద గొప్పే ఉందండి. బయట ఎవరో కన్న వాళ్ళని తీసుకొచ్చి మనం పెంచుకోవడం అంటే ఎన్నో జన్మల సుకృతం చేస్తేనే మీరు ఆ పనులు చేయగలుగుతారు. అదన్నీ అర్థం చేసుకోండి. నేను మొన్న కూడా ఒక అమ్మాయిని చూశాను. ఇది 10 ఏళ్ల క్రితం జరిగింది. ఒక ఫంక్షన్కి వెళ్తే ఒక అమ్మాయి ఒక బాబుని ఎత్తుకుంటే, ఆ అమ్మాయికి 4 ఏళ్ళు 5 ఏళ్ళు అయింది పిల్లలు పుట్టి. బాబుని ఎత్తుకుంటే వాళ్ళ అమ్మమ్మ వచ్చి వెంటనే ఆ పిల్లాన్ని తీసుకెళ్ళిపోయింది. నేను అడిగాను, ఎందుకంటే పిల్లాన్ని తెచ్చేసారంటే, ఆ అమ్మాయికి పెళ్ళై 4 ఏళ్ళు అయిందమ్మా, ఇంకా పిల్లలు లేరు. నీ బొంద, పెళ్ళై 4 ఏళ్ళతే పిల్లలు లేతే పిల్లాన్ని రాక్కురావడం ఏంటి, పిల్లలు ఒళ్ళో ఉన్నదని ఎవరు చెప్పారు? డాక్టర్ డెలివరీ చేయడానికి వెళ్ళే డాక్టర్లు కుప్పలు తెప్పల మందికి డాక్టర్స్కే పిల్లలు లేని వాళ్ళు, డాక్టర్లు పిల్లలు వద్దనుకున్న వాళ్ళు ఉన్నారు. అది కూడా చూసి చేయించుకుంటారేమో వీళ్ళు. ఆ డాక్టర్ కూడా పిల్లలు లేని ఆవిడ, ఆవిడ దగ్గర కంఠం ఎందుకు మనం అని చెప్పి. ఇలాంటి మూర్ఖత్వం జనం ఉన్నంతకాలం ప్రపంచం బాగుపడదండి. ఎవరో కాదు, ఆడది ఆడదానికే శత్రువు, కోడలికి అత్తగారు, అత్తగారికి కోడలు, ఇలా తల్లికి కూతురు, ఇలాంటివన్నీ మనలో మనకే శత్రుత్వం ఉంది పిల్లల విషయంలో. పిల్లల విషయంలో మీరు ఎవరైనా సరే ఒక ఆడవాళ్ళదే తప్పనుకుని ఆడమ్మాయి మీద నిందేయటం, మగాయనంటే మగాయనకి ఇబ్బంది కలుగుతుందని చెప్పి మాట్లాడకపోవడం, లేదు అంటే మన వంశంలో అసలు వాడికి పిల్లలే లేరని చెప్పి నిందలేసేయటం తప్పు. రుణానుబంధం లేకపోతేనే పిల్లలు పుట్టరు. అప్పులు ఇవ్వకుండా తీర్చలేకుండా ఉన్న వాళ్ళకే పిల్లలందరూ వచ్చారు. ఇప్పుడు మనం ఎగ్గొట్టిన వాళ్ళందరం కాబట్టి మనకి పిల్లలు వచ్చారు. వాళ్ళకి ఇందరి జన్మలో ఏ తప్పు చేయలేదు, ఎవరికి అప్పు అందరికీ క్లియర్గా చేశారు కాబట్టి వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చక్కగా ప్రశాంతమైన జీవితం దేవుడు ఇచ్చాడని నేనైతే అనుకుంటా ఖచ్చితంగా.
పిల్లల్ని పుట్టంగానే సరిపోదు, వాళ్ళని విద్యావంతులను చేయాలి, చదివించాలి, క్రమశిక్షణలో పెంచాలి. వచ్చిన అమ్మాయిని చక్కగా మన ఇంట్లో మన పిల్ల, మన ఆడపిల్ల ఎలా ఉంటుందో అలా పెంచుకోవాలి. ఎన్నో ఉన్నాయి. ఎవరో మొన్న నేను ఒక మేడం అడిగారు, మొన్న మీరు మీ అమ్మగారు నాన్నగారు గురించే చెప్పారు, మీ అత్తగారు వాళ్ళ వైపు ఎవరు చెప్పలేదని చెప్పాను. మా అత్తగారు వాళ్ళ వైపు 7 అక్క చెల్లెళ్ళు, 4 అన్నదమ్ములు, చాలా పెద్ద ఫ్యామిలీ. ఒక్కతే ఆడపడుచు హైదరాబాద్లో ఉంటుంది, 2 మేనకోడళ్ళు, ఒక అమ్మాయి అమెరికాలో ఉంటుంది, ఒక అమ్మాయి హైదరాబాద్లో ఉంటుంది. మా అన్నయ్య గారు బ్రాంచ్ మేనేజర్ అయినా మాకు ఆడపడుచు కాదు, ఆడపడుచు ఆడపడుచు గారితో, వాళ్ళ అత్తగారితో, వాళ్ళ తోడికోడళ్ళతో అందరితో మంచి ర్యాపో ఉంది. వాళ్ళు మా ఇంటికి వచ్చి పోతుంటారు, మేము వాళ్ళ ఇంటికి పోతుంటాం. ఎవరు ఆడపడుచుల్లాగా అసలు ఉండం ఎక్కడ. మా ఆడపడుచు మా ఇంటికి వచ్చినా, ఇది నేను ఆడపడుచుని కాలు మీద కాలు వేసి కూర్చుందాం, లేకపోతే ఈ పని నేను వదిలించేయటం ఏంటి, ఇది నేను ఎందుకు చేయాలి, ఎవ్వరు అనుకోరు. ఆఖరికి మా అన్నయ్య గారు అంటే ఆడపడుచు వాళ్ళ ఆ వారితో సహా, అంటే మా ఆడపడుచు వాళ్ళ వారు అంటే నాకు అన్నయ్య గారు, ఆయనతో సహా మొత్తం మా పిల్లలకి అన్నం కలిపి పెట్టడం చిన్నప్పుడు అన్నీ ఆయనే చూసుకుంటారు. మేము వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయాము అంటే, లేకపోతే వాళ్ళు మన ఇంటికి వచ్చేసినా మొత్తం బాధ్యత అంతా వాళ్ళే తీసుకుంటారు. మొగుడు పెళ్ళం పిల్లల్ని పెంచడం కానీ, అన్నం పెట్టడం కానీ, ఎత్తుకు తిప్పడం కానీ మొత్తం చిన్నప్పుడు అంతా ఆయనే చూసుకునేవారు. అంత ఇదిగా ఉంటాం. వాళ్ళ ఆడపడుచు వాళ్ళ మా ఆడపడుచు వాళ్ళ ఆడపడుచు అంతే, వాళ్ళ పిల్లలంతే, మా ఆడపడుచు అత్తగారు మామగారు అంతే. ఎవరికి భేదాభిప్రాయాలు లేవు. చక్కగా కోడల్ని చక్కగా చూసుకుంటారు మా ఆడపడుచు అత్తగారు కూడా. మేము అలాగే ఉంటాం, మా అత్తగారు అలాగే చూసుకుంటుంది. నేను నిద్ర లేచి వచ్చేసరికి టేబుల్ మీద పాలు కాచి చట్టు పెట్టేది ఆవిడ. నేను స్నానం చేసి వచ్చేసరికి టిఫిన్ రెడీ చేసేది శుభ్రంగా, అన్నీ చక్కగా నీట్గా అమర్చడం. అలా చూసుకోవాలి కోడళ్ళని. ఎవరన్నా చచ్చిపోయినా కూడా చెప్పుకుంటారు, ఇదేంటి మా కోడళ్ళకి పని పాట, దానికి ఎంతసేపు డేట్లు డేట్లు అంటే. అలాంటి మనుషుల్ని ఏం చేయాలి చెప్పండి? పిల్లలు లేరని బాధపడమాకండి, చింతపడమాకండి. దేవుడు మీకు మంచి జీవితం ప్రసాదించాడు, 10 మందికి ఉపయోగపడాలని. అందుకని మీరు ఎవరు తప్పుగా తీసుకోవద్దు నేను ఇలా మాట్లాడాను, ఓకేనా?